హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని జంట పదాలు చూడబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్. అందం చందం, అచ్చట ముచ్చట, అచ్చట ముచ్చట, ఆకు అలము, ఆకు అలము, ఆస్తి పాస్తి, ఇరుగు పొరుగు. మన చిన్నప్పుడైతే ఇలాంటి పదాలు మనకు వినిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పటి కాలంలో అయితే ఇలాంటి పదాలు ఎంతమంది వింటున్నారు అనేది నాకైతే తెలియదు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇరుగు పొరుగు, ఇల్లు వాకిలి, ఈడు జోడు, ఉరుకు పరుగు, ఒడ్డు పొడుగు, కత్తి కటారు, కూర నార, చదువు సంధ్య, చీకు చింత, చీము నెత్తురు, చెట్టు చేమ, చెత్త చెదారం, తట్ట బుట్ట, తోడు నీడ, నగ నట్ర. లాస్ట్ వన్ వచ్చేసి పని పాట. ఇవన్నీ జంట పదాలు ఫ్రెండ్స్. చూశారు కదా ఈ video. Thank you for watching.